హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం single colour combination Japan crepe మెటీరియల్లో చూస్తున్నాం అనమాట. శారీస్ క్వాంటిటీ ఇక్కడ ఉంది కదా, ఇది ఇక్కడ ఒక టూ లైన్స్ పెట్టాము. ఈ టూ లైన్స్లో ఇంకా కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయండి, నేను తెప్పిస్తాను ఒకవేళ అయితే కనుక. ఇప్పుడు మన దగ్గర ఒక సెవెంటీ టు ఎయిటీ శారీస్ అయితే రెడీగా ఉన్నాయి. చాలా మంచిగా కనిపిస్తున్నాయి శారీస్ అన్నీ కూడా. కింద ఇక్కడ మీకు త్రీ నెంబర్స్ ఇచ్చాం కదా, త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి మీరు శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని పెట్టండి. స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత వాళ్ళు స్కానర్ పంపిస్తారు. స్కానర్ పంపించిన తర్వాత విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ లోపు కనుక మీరు పే చేయకపోతే అది మేము ఎవరికైనా ఇచ్చేస్తాం శారీ, గుర్తుపెట్టుకోండి. Minimum five to seven working days D T D C పడుతుంది. టెన్ వర్కింగ్ డేస్ వచ్చేసరికి పోస్టల్ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. వర్షాలు పడుతున్నాయి కాబట్టి వన్ ఆర్ టూ డేస్ అటు ఇటుగా వచ్చేస్తుంది మీకు పార్సిల్. ఇన్కేస్ టెన్ డేస్ లోపు కూడా మీకు డిటీడీసీ రాకపోతే వెంటనే మాకు ఒక్కసారి ఇన్ఫామ్ చేయండి, ప్రాపర్గా అడ్రస్ ఇవ్వండి. పోస్టల్ వాళ్ళందరూ కూడా చెప్పట్లేదు, చెప్పకుండా చేస్తున్నారు. అది మేము డిటీడీసీకి పంపించేస్తున్నాం, అది ఊరు చివరి ఆగిపోతుంది, ఆ ఊర్లోకి ఎంట్రీ ఉండదు దానికి. ఓకే, పిన్ కోడ్ అవైలబుల్ లేదు. సో మీరు కంపల్సరీ మాది పోస్టల్ అని మెన్షన్ చేస్తే మీకు ఇంత టైం పట్టదు అండి. ఇప్పుడు ఒక నలుగురు ఐదుగురిది అలాగే అయిపోయింది, వాళ్ళకి పోస్టల్ అంటే వాళ్ళు మాకు మెన్షన్ చేయలేదు, మేము పంపించేసాం. ఇప్పుడు అది రిటర్న్ రావడానికి ఒక ఫైవ్ సిక్స్ డేస్ పడుతుంది, మళ్ళీ మేము చేయడానికి ఇంకొక ten five five six days, టోటల్గా ఫిఫ్టీన్ డేస్ అయిపోతుంది. కాబట్టి క్లియర్గా మెన్షన్ చేయండి డిటీడీసీ అనేసి, ఓకేనా. ఇదిగోండి జపాన్ క్రేప్ మెటీరియల్ క్లాత్ కూడా మీకు దగ్గరగా చూపిస్తాను. Japan crepe six point thirty centimetres అని కూడా ఉంది. ఇది ఒక డిఫరెంట్, చాలా సాఫ్ట్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్. లైక్ ఎప్పుడు మనం చూసే జార్జెట్ లాగా కాదు. డిజైన్ ఇలా వస్తుంది, ఎలిఫెంట్స్ డిజైన్ ఈ టైప్లో చూడండి ఎలా ఉందో. నాలుగు వందల ఎనభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇది శారీ మొత్తం ఒకసారి చూసుకోండి. చాలా సిల్కీ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. డైలీ వేర్కి రఫ్ అండ్ టఫ్ మిషన్లో చక్కగా వాష్ చేసేసుకోవచ్చు. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ఇదే బ్లౌజ్ ఇక్కడ. ఇంకా వాళ్ళ దగ్గర శారీస్ ఉన్నాయి షోరూమ్ వాళ్ళ దగ్గర. ఇంకా ఎక్స్ట్రా ఆర్డర్ అయితే కనుక నేను తెప్పిస్తాను, చక్కగా ఆర్డర్ చేసుకోండి. క్లియర్గా మెన్షన్ చేయండి, డిటీడీసీ అయితే డిటీడీసీ, పోస్టల్ అయితే పోస్టల్. ఈ దీనికి సంబంధించి మీకు డీటెయిల్స్ కావాలి అంటే కనుక ఒకసారి చూపిస్తాను. ఇది ఇంకా క్లియర్గా కావాలి అంటే కనుక డైలీ వేర్ శారీస్ ఉంది కదా అండి, దాన్ని నేమ్ చేంజ్ చేసేస్తున్నాం, అన్షు జ్యువెలరీ అని పెడుతున్నాం. అక్కడ మీకు ఇది క్లియర్గా మేము చూపిస్తాము, మీరు ఇది కూడా తీసుకోవచ్చు. ఇక్కడ ఉన్నది కూడా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. Only three ninety nine rupees మాత్రమే. ఓకే, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మన దగ్గర ఎంత క్వాంటిటీ ఉంది అనేది కూడా నేను చూపిస్తాను. ఆల్రెడీ లైవ్ చేస్తున్నాం కదా నిన్న, ఆ లైవ్లో ఆల్మోస్ట్ చాలా చాలా అయిపోయినాయి బ్లాక్ బీడ్స్. ఇవి కొన్ని మాత్రమే ఉన్నాయన్నమాట. ఇంకా కావాలి అంటే కనుక ఆర్డర్ మేము వాళ్ళకి ఆర్డర్ ఇస్తాము. ఓకే, ఇలా సింపుల్గా ఉంది. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ అంటే ఏమొస్తుంది చెప్పండి? ఈ రోజుల్లో ఏమీ రాదు సరిగ్గా. సో చక్కగా ఆర్డర్ చేసుకోవచ్చు. పెండెంట్ కూడా క్వాలిటీ అండ్ ఫైన్ పెండెంట్ వచ్చింది. ఫుల్ వీడియో ఇంకా క్లియర్గా మెన్షన్ చేయాలి అంటే కనుక అన్షు జ్యువెలరీ అని చెప్పి పెట్టాం కదా, దాంట్లో ఒక్కసారి చూడండి. ఈ జ్యువెలరీకి సంబంధించి నేను ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటాను. Love you all, thank you.